Tirupati Shirdi దర్శనం మరియు సేవా టికెట్స్ బుకింగ్, హోటల్స్ బుకింగ్ సదుపాయం కలదు. ఏపీ టూరిజం, రైల్వే టూరిజం కలిగిన authorized booking agency Bhaskar Travels. Micro ATM services, passport slot booking సదుపాయం, ఏ బ్యాంకుకైనా మనీ ట్రాన్స్ఫర్ సౌకర్యం కలదు. ప్రొప్రైటర్ ఇమ్మడి బాలభాస్కర్, ప్రతిభా స్కూల్ రోడ్ మరియు బోసుబొమ్మ centre, Jangareddygudem. Contact 9848552173.
Hi అండి, నేను సింహాద్రి రాంబాబు, జంగారెడ్డిగూడెం. వివో ఎప్పుడు వచ్చినా ఒక అద్భుతం సృష్టిస్తామన్నమాట. అందులో భాగంగానే 16 GB 512 RAM ₹1,00,000 లోపే, అంటే 90,000 రేంజ్ లో మీకు 16 GB 512 RAM ని మీకు అందుబాటులో తీసుకొచ్చింది. అందులో కాకుండా 12 GB 256 కూడా మీకు అవైలబిలిటీ ఉంది. మెయిన్ గా ఏంటంటే మీరు ఇందులో 100x Zoom camera, కేవలం X100 64,000 నుంచి ఇందులో స్టార్టింగ్ ఉంది. చూసి మీరు మీ దగ్గర ఎక్స్చేంజ్ ఫోన్ కూడా తీసుకోండి, మీ దగ్గర ఇబ్బంది లేదు. క్వాలిటీ ఈ సంక్రాంతి పండుగను మీరు నీట్ గా బాగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. కొత్త మోడల్ వివోలో మంచి కెమెరాతో వచ్చింది. కానీ ఈ మొబైల్ వచ్చేటప్పుడు 5000 mAh battery ఉంది. ఇది చాలా అద్భుతం. ఇందులో 120 what charging. రండి ఒకసారి మా దగ్గర ప్రీ బుకింగ్ చేసుకుని బుక్ చేసుకోండి, అడ్వాన్స్ బుక్ చేసుకోండి. Okay, thank you.
నమస్తే, welcome to Smart TV news. Eluru జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో రాజకీయ సమీకరణాలు మార్పులు చెందుతున్నాయి. రెండు వర్గాలుగా విడిపోయిన పార్టీ నేతలు ఎవరి కార్యక్రమాలు వారు నిర్వహిస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు బాధ్యతలు నిర్వహించిన ఎమ్మెల్యే ఎలిజా స్థానంలో కామవరపు కోటకు చెందిన మాజీ రవాణా శాఖ ఉద్యోగి కంబం విజయరాజును ఇన్ఛార్జిగా నియమించారు. దీంతో మొదటిసారిగా ఆయన నియోజకవర్గంలో తన పర్యటన ప్రారంభించారు. ముందుగా లింగపాలెం మండలం రంగాపురం శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి కామవరపుకోట మీదుగా జంగారెడ్డిగూడెం మండలం గర్వాయిగూడెం శ్రీ మద్ది ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. మధ్య మధ్యలో వైఎస్ రాజశేఖర రెడ్డి, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా విజయరాజు మాట్లాడుతూ తనకు అప్పగించిన బాధ్యతలను చిత్తశుద్ధితో అమలు చేస్తామని తెలిపారు. ప్రతి కార్యకర్తకు, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటానని, అలాగే ప్రభుత్వ ఉద్యోగిగా నియోజకవర్గంలో పనిచేసినప్పుడు అన్ని సామాజిక వర్గాలతో మంచి పరిచయాలు ఉన్నాయని, నియోజకవర్గ ప్రజలు ఆదరిస్తే మంచి సేవ చేస్తానని, చింతలపూడి నియోజకవర్గంలో వైసీపీని గెలిపిస్తానని కూడా విజయరాజు తెలిపారు.
చింతలపూడి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను దీవించి ఆశీర్వదించి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా చేసినందుకు ఆయనకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చింతలపూడి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా విన్నవించుకునేది ఏంటంటే, మరి నన్నెంతో నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు మీ ముందుకు పంపించారు. మీ అందరి ఆశీస్సులు, ఆదరాభిమానాలు నా మీద ఉంచి నన్ను నియోజకవర్గంలో అభ్యర్థిగా ఎంపిక చేసి, ఎమ్మెల్యేగా ఎంపిక చేసి అసెంబ్లీకి పంపించవలసిందిగా మీ అందరినీ మనస్ఫూర్తిగా పేరు పేరున అభ్యర్థిస్తున్నాను. మనస్ఫూర్తిగా మీరు నన్ను దీవించి నన్ను అసెంబ్లీకి పంపాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.